Welcome to JP News.
Saidapuram మండలానికి కూతవేటు దూరంలో కైవల్య బ్రిడ్జికు కిలోమీటర్ దూరంలో తూర్పు పుండ్ల గ్రామ మార్గంలో పద్మావతి మైనింగ్ పై అక్రమార్కులు కన్ను పడింది. 2019 నుండి ఆ పద్మావతి మైనింగ్ కంపెనీకి అనుమతులు లేకపోగా దిబ్బల్లో ఉన్న మెటీరియల్ కోసమని పర్మిషన్ తీసుకొని క్వార్ట్జ్ ఖనిజంను ఓపెన్ గనిలో పనులకు సిద్ధమయ్యారు. ఇది కాస్త తూర్పు పుండ్ల వాసులు తిరగబడడంతో వివాదం చెలరేగి మైనింగ్ రెవెన్యూ పోలీసులకు ఫిర్యాదు వెళ్లడంతో తహసీల్దార్ రమాదేవి, ఆర్ఐ, వీఆర్ఓలు ఆ ప్రదేశానికి వెళ్లారు. మైనింగ్ పై అక్రమార్కులు మళ్లీ తమ దారిలో దోపిడీకి మార్గాలను తెరుచుకున్నారు. మీడియా మైనింగ్ డీడీని పద్మావతి మైనింగ్ అనుమతులు లేకుండా దిబ్బల్లో రాయికి ఎలా పర్మిషన్ ఇచ్చారని ప్రశ్నిస్తే ఆయన ఫోన్ కట్ చేశారు. ఈ మైనింగ్ పై మండలంలో సిండికేట్ వివాదం రెండు వర్గాలుగా మారి ఒకరిపై ఒకరు ఫిర్యాదుల పర్వంకు చేరుకుంది. ఫిర్యాదు అందుకున్న తహసీల్దార్ ఈ రమాదేవి, ఎస్ఎన్ క్రాంతికుమార్లు ఆ మైనింగ్ ప్రదేశాన్ని విజిట్ చేసి జనరేటర్ మోటార్ను క్వారీలో నీళ్లు కొట్టడానికి వాడుతుండటంతో సీజ్ చేశారు.
రామసాగరం విలేజ్ ఈ మైనింగ్కి 2019 నుంచి స్టార్ట్ లేదు, పర్మిషన్ లేదు. 2019 నాటికి పర్మిషన్ క్లోజ్ అయిపోయింది. అయినప్పటికీ దీనికి పర్మిషన్ లేకపోయినా ఈ మైన్ రన్ చేస్తున్నారు. ఏ విధంగా రన్ చేస్తున్నారు, ఎవరు పర్మిషన్ ఇస్తే రన్ చేస్తున్నారు? ఊర్లో పబ్లిక్ జనాభా వచ్చి అడిగితే మాకు అన్నీ ఉన్నాయి అది ఇది అని బెదిరిస్తూ, మీరు ఎక్కడ వచ్చి అడగడానికి ఎవరు మీరు అని బెదిరిస్తున్నారు.
అది మేనేజ్ చేసుకుని అదే ఊరు అని చెప్పి కలెక్టర్ గారు అందరూ వస్తారు మేడం. ఈ ఊళ్ళో పెట్టి ఎవరో ఒకటి అబ్జెక్షన్ చేస్తారు, అది రికార్డ్ అవుతుంది వీడియో మొత్తం. ఆ వీడియో
ఒక మెసేజ్ వచ్చింది. ఇక్కడ తుర్కొండ్ల అనే విలేజ్లో అక్రమ మైనింగ్ జరుగుతుందని మెసేజ్ రావడంతో ఇక్కడికి స్థానికంగా ఇక్కడికి వచ్చాము, ఫీల్డ్ మీదకి వచ్చాము. ఫీల్డ్ మీదకి వస్తే ఇక్కడైతే వెహికల్స్ ఏమి లేవు. క్వాడ్జీ దాంట్లో మాత్రము వాటర్ తీస్తుంటే అక్కడ ఒక ట్రాక్టరు, దానికి సంబంధించి ఒక మోటార్ మాత్రమే ఉంది. అవి మాత్రం జనరేటర్ ఉంది. ఆ జనరేటర్ వాటిని మాత్రము పోలీస్ వాళ్ళకి మేము స్వాధీనం చేస్తున్నాము. ఇక్కడున్న మెటీరియల్ని తీసుకోమని చెప్పి మా డీడీ గారు ఒక లెటర్ ఇచ్చున్నారు, వాళ్ళకి పర్మిషన్ లెటర్ ఇచ్చున్నారు. దాని మీద డీడీ గారిని కూడా నేను క్లారిఫికేషన్ అడిగితే ఆ మెటీరియల్ మాత్రము సెగ్రిగేషన్ చేసుకొని తీసుకోవచ్చు అని చెప్పి సార్ కూడా డీడీ గారు కూడా చెప్పున్నారు. దాని ప్రకారంగా వాళ్ళకైతే ఆ మెటీరియల్ మాత్రమే తీసుకోవచ్చు, క్వార్జ్ మాత్రం ఎలా ఏది కూడా తీసుకోకూడదు అనేది డీడీ గారు కూడా కన్ఫర్మ్ చేస్తున్నారు. కాబట్టి అది మాత్రం చేయనీయం మేము. ఏదైనా చేస్తే కూడా మేము చట్టపరంగా చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాము.